అటవీ శాఖ పరిధిలోని జీడి మామిడి తోటల ఫలసాయం వేలంపాట అనకాపల్లి డివిజన్లో యలమంచిలి, అనకాపల్లి, నర్సీపట్నం డివిజన్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఉన్న జీడి మామిడి తోటలు మరియు విఎస్ఎస్ ఆధ్వర్యంలో ఉన్న జీడి తోటల నందు సంవత్సర కాలంనకు ఫలసాయం సేకరించుటకు గాను బహిరంగ వేలంపాట నర్సీపట్నంలోని అటవీ శాఖ కార్యాలయం నందు జిల్లా అటవీ శాఖ అధికారి శామ్యూల్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. సదరు వేలంపాట నందు ఆరు జీడీ తోటలకు గాను నర్సీపట్నం రేంజ్లోని అహ్మద్ షరీఫ్ జీడి తోట ఇరవై ఐదు లక్షలకు వేలంపాటలో పాడుకోవడం జరిగింది. అనకాపల్లి రేంజ్లోని రెండు జీడి మామిడి తోటలు, యలమంచిలి రేంజ్లోని రెండు జీడి మామిడి తోటలు, మొత్తం నాలుగు జీడి తోటలను వేలం నందు ఏడు లక్షల నలభై మూడు వేల రూపాయలకు పాడుకున్నారు. ఈరోజు నిర్వహించిన వేలం పాట నందు ఐదు జీడి మామిడి తోటలకు గాను ముప్పై రెండు లక్షల నలభై మూడు వేల రూపాయలు ఆదాయం రావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో forest range officer Anil Kumar, incharge Sunil Kumar, Narsipatnam forest range officer Lakshmi Narsu, Chintapalli range officer Patrudu పాల్గొన్నారు.
వచ్చిన గత ఆరు నెలల్లో వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాల్టా యాక్ట్ వాల్టా యాక్ట్కి వ్యతిరేకంగా చెట్లు కొట్టేసిన వాళ్ళకి ఆ మెటీరియల్ తీసుకొచ్చి, వెహికల్తో అయితే వెహికల్, మెటీరియల్ అయితే మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ కోర్టు రన్ చేసి కేసెస్ డిస్పోజ్ చేస్తున్నాం. Point number one. రెండోది, ఏదైనా సామిల్ కానీ డిపోలో కానీ త్రూ కంప్లైంట్ కానీ త్రూ వెరిఫికేషన్ కానీ ఏమైనా డీవియేషన్ ఆఫ్ the rules ఉంటే డెఫినెట్గా కేసెస్ బుక్ చేస్తున్నాం. బుక్ చేసి యాజ్ పర్ యాక్ట్ చర్యలు తీసుకుంటున్నాం. ఇంకా ప్రొటెక్షన్కి సంబంధించి మనం అన్ని ప్రాంతాల్లో కూడా గట్టిగా గస్తీకి తిరుగుతున్నారు స్టాఫ్ మొత్తం. వైల్డ్ లైఫ్ రిలేటెడ్ కావచ్చు, లేకపోతే మామూలుగా ఫారెస్ట్ ప్రొటెక్షన్ కావచ్చు, అలాగే ప్రైవేట్ పట్టాల్లో ఉన్నటువంటి టేకు చెట్లు పర్మిషన్ తీసుకుని ఫెల్ చేయాల్సి ఉంటుంది వాల్టా యాక్ట్ ప్రకారం. అది డిఎఫ్ఓ ఆఫీస్కి అప్లై చేస్తే మనం పర్మిషన్ ఇస్తాం. ఆ తర్వాత వాళ్ళు యాజ్ పర్ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా మీ దృష్టికి ఏదైనా ఇలాంటివి ఏమన్నా?
వన్యప్రాణులు చంపే చాలా చోట్ల మీ దగ్గర గతంలో కూడా జింక మాంసం.
వన్యప్రాణులకు సంబంధించి ఒక రీసెంట్గా కూడా మనం పేపర్ క్లిప్ పేపర్ నోటీస్లో ఇచ్చాము. నేరం జరిగిన వెంటనే మన స్టాఫ్ వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ప్రస్తుతానికి ప్రాసిక్యూషన్లో ఉంది కేసు.
నాతో.